హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారో అనేది చూద్దామండి. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి రోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీ ముందుకు వచ్చిందంటే మీకు ఇది 60 to 70% resonate అవుతుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పై నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ మూన్ కార్డ్స్ ద్వారా చూద్దాం అనుకుంటున్నాను. మూన్ కార్డ్స్ ద్వారా అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి అనేది, మూన్ కార్డ్స్లో ఫీలింగ్స్ అసలు ఇవి ఎలా ఉంటాయి అనేవి చూద్దాం. energies, moon energies ఎలా ఉంటాయి అనేవి ఒకసారి చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్, ఇవి మీ గురించి రావచ్చండి, మీ పర్సన్ గురించి కూడా రావచ్చు అనమాట. ఈ మూన్ కార్డ్స్లో చూద్దాము అసలు ఈ మూన్ కార్డ్స్లో ఏమొస్తుంది, ఈ energies ఎలా ఉన్నాయి అంటే ఈ పౌర్ణమి రోజు energies ఎలా ఉన్నాయి మీ కానీ మీ పర్సన్ కానీ అనేవి చూద్దామండి. ఈ energies అనేవి చెక్ చేద్దామండి. మూన్ కార్డ్స్ ద్వారా energies అనేవి చెక్ చేద్దాము. ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చెప్తాను.
ఇక్కడ కొన్ని కార్డ్స్ పెట్టానండి. ఇప్పుడు వీటి రీడింగ్ అనేది చెప్తాను. ఫస్ట్ మెసేజ్ చూద్దామండి. ఫస్ట్ మూన్ కార్డ్స్ ద్వారా ఫస్ట్ మెసేజ్ చూద్దాము. సరెండర్ టు the divine అని వస్తుందండి. అంటే పరమాత్మకి లొంగిపోతారు, అంటే మనము పరమాత్మకి లొంగిపోవాలి, దేవునికి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఫస్ట్ది కార్డు. సెకండ్ కార్డు వచ్చేసేసి conclusions are within reach అని వస్తుందండి. ముగింపులు అనేవి అందుబాటులో ఉంటాయి అన్నట్టుగా చెప్తున్నారు. ముగింపులు ఏవైతే మీరు కోరుకుంటున్నారో, ఏవైతే నెగిటివిటీ మీ లైఫ్లో నుంచి పోవాలని కోరుకుంటున్నారో అవి అందుబాటులో త్వరలోనే జరుగుతాయి అన్నట్లుగా చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చి ప్రాస్పారిటీ లైస్ ఏ హెడ్ అని చెప్తున్నారనమాట. అంటే శ్రేయస్సుకు ముందు ఉంది, ఏదైతే మీరు కోరుకుంటున్నారో శ్రేయస్సు అదైతే ముందు ఉంది, మీకు జరుగుతుంది అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారండి. ఇది వృషభ రాశి సంబంధించింది అనమాట. ఏ శ్రేయస్సు అయితే మీరు కోరుకుంటున్నారో, దేని గురించి అయితే ఆలోచిస్తారో, మీరు కావాలని కోరుకుంటున్నారో దానికి ముందు అనేది ఉంది, జరుగుతుంది అన్నట్లుగా ఇక్కడ వస్తుందన్నమాట. నెక్స్ట్ కార్డ్ అండి, a new romantic cycle begins అని వస్తుంది అనమాట. ఇది తులారాశి వాళ్ళకి ఒక కొత్త శృంగార చక్రం ప్రారంభం అవుతుంది అని మనకి ఇక్కడ చెప్తున్నారనమాట దీని మెసేజ్. నెక్స్ట్ వచ్చేసి అనమాట వర్క్ థాట్స్ your fears అని చెప్తున్నారు. ఇది వృశ్చిక రాశి అండి. ఈ వృశ్చిక రాశి ఎవరైతే ఉన్నారో వాళ్ళకనమాట మీ భయాల ద్వారా పని చేయండి అని చెప్పి, మీకు ఏదైతే భయం పడుతున్నారో, భయపడితే ఇది కాదు, ఇది అవుతుంది అని అనుకుంటారో అవన్నీ వదిలేసి మీరు ఆ పని చెయ్యాలి అన్నట్లుగా చెప్తున్నారు. మీరు దేనివైతే ఫోకస్గా ఉంటారో అది చెయ్యాలి అన్నట్లుగా చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి yours very close to achieving your goal అని చెప్తున్నారు అనమాట. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవటానికి చాలా దగ్గరలో ఉన్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ లక్ష్యం ఏదైతే ఉందో అది చేరుకోవడానికి చాలా దగ్గరలో ఉన్నారు అని చెప్తున్నారు అనమాట. ఈ మూన్ energies కార్డ్స్ ద్వారా మనకు వచ్చే energies అండి ఇవి. Step out of your comfort zone అని చెప్తున్నారనమాట. మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడండి. ఏదైతే మీరు నెగిటివ్ అనుకుంటారో దాని నుంచి రిలీజ్ అయ్యి బయటకు వచ్చేయండి అని చెప్పి చెప్తున్నారు. అది ఏదైనా కావచ్చు అండి, వర్క్ రిలేషన్ అవ్వచ్చు, వర్క్ అవ్వచ్చు, మీకు ఏదైతే పెయిన్ అని అనిపిస్తుందో దాని నుండి మీరు బయటపడాలన్నట్లుగా చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి meditate and కంటెంప్లీట్ అని చెప్తున్నారు అనమాట. అంటే ధ్యానించి ఆలోచించండి, ధ్యానించండి అంటే యోగా, మెడిటేషన్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి అవి ధ్యానించండి. మీరు ఏం కావాలో వాటి గురించి ఆలోచనలు అనేవి తెలుసుకోండి. వాటిల్లో మెడిటేషన్ అవి చేస్తే మీకు ఆన్సర్స్ అనేవి తెలుస్తాయి అన్నట్లుగా చెప్తున్నారనమాట. నెక్స్ట్ హోల్డ్ your vision అండి. అంటే మీ దృష్టిని ఏదైతే మీ విజన్ కోరుకుంటున్నారో ఆ దృష్టిని మీరు పట్టుకొని ఉండి, అంటే హోల్డ్ చేసి ఉండండి. మీరైతే ఏదైతే కావాలని గట్టిగా నమ్ముతారో దాన్ని హోల్డ్ చేసుకొని ఉండండి అని చెప్పి చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి bring love into the situation అని వస్తుందండి. ప్రేమను పరిస్థితిలో, ఏ ప్రేమ అయితే మీరు కోరుకుంటున్నారో ఆ పరిస్థితుల నుండి తీసుకురండి, ఆ పరిస్థితిలోకి మీ ప్రేమని తీసుకురావాలి అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇక్కడ ఇది ఏ రాశి అంటే కుంభరాశి అని వస్తుందండి. కుంభరాశి వాళ్ళ గురించి ఇక్కడ ఎవరైతే ఉంటారో మీ అంటే మీ పర్సన్ కానీ మీకైనా ఇది వర్తిస్తుందండి, వాళ్ళకి వచ్చిన మెసేజ్ అనమాట. నెక్స్ట్ కార్డ్ అండి. నెక్స్ట్ వచ్చి కమ్యూనికేషన్ is key అని వస్తుందన్నమాట. అంటే కమ్యూనికేషన్ అనేది ఒక కీలకంగా మారనుంది, అదే మీ చేతికి ఒక లాక్ లాంటి కీ లాంటిది అన్నట్టుగా చెప్తున్నారనమాట ఇక్కడ. నెక్స్ట్ కార్డ్ అండి, nothing will come of this situation. అంటే ఈ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఏమీ రావు, మనమే తెలుసుకోవాలి, మనమే ఒక దేనికైనా సరే మనమే ముందుకెళ్ళాలి, మనమే తెలుసుకోవాలి. ఈ మనం ఆలోచిస్తూ అక్కడే ఆగిపోతే అక్కడ జరిగేది ఏమీ ఉండదు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ మెసేజెస్, మూన్ నుంచి వచ్చిన మెసేజెస్ అనమాట, మూన్ energies కార్డ్స్ నుంచి. నెక్స్ట్ వచ్చి టారో డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ నుంచి మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏంటి ఈ మూన్ అంటే ఈ పౌర్ణమి రోజు మీ ఆలోచనలు ఎలా ఉంటాయి అనేవి చూద్దామండి. అంటే ఇక్కడ energies అనేవి మూన్కి కొంచెం ఎలా అవుతూ ఉంటాయి అంటే ఆ మూన్కి కానీ అమావాస్యకి పౌర్ణానికి కానీ energies అనేవి కొంచెం హై లెవెల్కి వెళ్ళొచ్చు, లో లెవెల్కి రావచ్చు అనమాట. ఇక్కడ అంటే సముద్రంలో ఆటుపోట్లు అనేవి ఎలా వస్తూ పోతూ ఉంటాయో మన లైఫ్లో కూడా ఏ సిచ్యువేషన్లో అయినా ఉంటే అవి ఏ సిచ్యువేషన్ అయినా కావచ్చండి, వాటికి కూడా అలానే వస్తూ ఉంటాయి అనమాట. మన energies అనేవి చాలా చేంజ్ అవుతాయి, మారుతూ ఉంటాయి అనమాట. అంటే మన మూడ్ స్వింగ్స్ కూడా మారుతూ ఉంటాయి అనమాట. అందుకనే ఇక్కడ ఈ పౌర్ణమి energiesలో మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు, ఏం అనుకుంటున్నారు అనేది చూద్దామండి. మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది పౌర్ణమి energies కార్డ్స్లో చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు, యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు అసలు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు, యూనివర్స్ మాకు కరెక్ట్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఏమి ఈ వీళ్ళకి ఏం సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్, మీ కరెక్ట్ గైడెన్స్ ఇవ్వండి. కరెక్ట్గా మాకు వాళ్ళ energiesని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు, వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటి.
ఇక్కడ వచ్చి 4 ఆఫ్ పెంటికల్ అండి. నెక్స్ట్ వచ్చి 3 of pentacle, the emperor, 3 of wands. Cards అన్ని పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చెప్తానండి. Ace of pentacle, 2 of wands, next వచ్చి 10 of wands, the star card, the tower card. ఇక్కడ వచ్చేసి 6 of wands, 3 of swords, knight of wands, 8 of cups, the fool card, queen of wands, 3 of cups, 10 of cups, the moon card. Moon card, moon energies రోజు మనకి మూన్ కార్డే వచ్చిందండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 8 ఆఫ్ సోర్స్ ఉంది, నైట్ ఆఫ్ వాన్స్ ఉంది, పేజ్ ఆఫ్ వాన్స్ ఉంది. ఇక్కడ వచ్చేసి 7 ఆఫ్ సోర్స్ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే అండి ఫాస్ట్లో అయితే మీ పర్సన్ చాలా ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారండి మీ పట్ల. ఏదైతే మీకు మీ రిలేషన్షిప్కి గౌరవం అది ఇవ్వాలో, వాల్యూ ఇవ్వాలో దాన్ని ఇవ్వలేదనమాట. మీ పర్సను మీ హార్ట్ని చాలా బ్రేక్ చేశారు, చాలా ఇబ్బంది పెట్టారు మిమ్మల్ని అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీరు సెపరేషన్లోకి, మీ పర్సన్ మీరు సెపరేషన్లోకి వెళ్ళిన తర్వాత కూడా మీరు చాలాసార్లు వాళ్ళతో ట్రై చేశారండి వాళ్ళని కలుద్దామని, కానీ వాళ్ళు మాత్రం కలవలేదనమాట. ఎంత ట్రై చేసినా కానీ వాళ్ళు మీకు అంటే మీ రెస్పాండ్ అవ్వలేదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా అయితే హార్ట్ బ్రేక్ చేశారు వీళ్ళు. అబ్యూజింగ్ వర్డ్స్ ఎలా అంటే అలా ఇన్మెచ్యూర్డ్గా ప్రవర్తించడం అండి. మీతోటి సడన్గా ఎలా పడితే అలా మాట్లాడడము, నోరు జారడము, ఇలాంటివన్నీ చేశారనమాట. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వీళ్ళు అసలు మీ రిలేషన్కి అసలు కేర్లెస్గా ఉన్నారనమాట. అసలు కేర్ అనేది తీసుకోలేదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దానివల్ల మీరు చాలా అండ్ ఎమోషనల్గా చాలా బాధపడ్డారండి, చాలా బాధపడ్డారు, పెయిన్ అనేది అనుభవించారనమాట. కానీ ఇక్కడ మనకి ఏదో ఒక ఎవరో అంటే ఒక సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఎవరో కంట్రోల్ అంటే ఒక రిలేషన్లోకి వెళ్ళారో మరి లేకపోతే వాళ్ళ ఎవరైనా ఉన్నారో కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరో వాళ్ళ అంటే లైఫ్లో అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ కూడా మనకి ఇదే energies చూపిస్తున్నాయి. ఎవరో ఒక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నట్లు చెప్పొచ్చు. దానివల్ల కూడా మీరు చాలా హార్ట్ బ్రేక్ అయింది అన్నట్లుగా మీది చెప్పొచ్చండి. అయితే ప్రజెంట్ వాళ్ళు ఎంత మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో, ఎంత పెయిన్ని మీరు పడేలాగా వాళ్ళు చేశారో, ఇప్పుడు ప్రజెంట్ కూడా వాళ్ళు అంతే బాధపడుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చాలా కంట్రోల్ చేసే పర్సన్ చేతిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడైతే వాళ్ళు ఏం చేసే దారి లేక చాలా ఇరుక్కబోయి స్టక్ అయిపోయి ఉన్నారనమాట. మొండిగా ఉన్నారంటే ఉన్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అట్లానే మీ పర్సన్ చాలా పొగరండి, ఇక్కడ చాలా యాటిట్యూడ్ చూపిస్తారనమాట. వాళ్ళ యాటిట్యూడ్ ఏదైతే ఉందో చాలా అంటే గొప్పగా అనమాట, నేనే గొప్ప అన్నట్లుగా ఉంటదన్నమాట వీళ్ళకి ఆ యాటిట్యూడ్. ఒక మొండి వాళ్ళ స్టబ్బాను అని కూడా చెప్పొచ్చు అనమాట. ఈ నేచరే ఇలాంటి స్వభావం అనమాట. వీళ్ళు ఏంటంటే చాలా కేర్లెస్గా ఉంటారనమాట. వీళ్ళ ముందర ఎవరైనా కొంచెం మెతకగా ఉంటే మాత్రం వీళ్ళు చాలా యాటిట్యూడ్ చూపిస్తారనమాట. అదే వీళ్ళకి రివర్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వీళ్ళు చాలా తగ్గి ఉంటారనమాట. అక్కడ ఎలానే కనిపిస్తుంది అనమాట energies. ఉన్న చోట అయితే చాలా భారంగా బరువుగా ఉన్నట్లు కనిపిస్తుందండి. ఎవరైతే కంట్రోలింగ్ పర్సన్ దగ్గర ఉన్నారో వీళ్ళు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కపోయారో ఆ థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చండి, రొమాంటిక్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు, అంటే ఫ్రెండ్, బ్రదరు, బ్రదర్ ఇన్ లా ఇట్లా ఎవరైనా చెప్పుకోవచ్చండి. వాళ్ళ వల్ల మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ చేతిలో ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే మనకు వస్తున్న energies అయ్యాయి అనమాట. టవర్ మూమెంట్ అనేది జరిగింది, సడన్ చేంజ్ అనేది మీ లైఫ్లో జరిగింది అనమాట. మీ పర్సన్ అనేవాళ్ళు మీ నుంచి దూరమై సపరేషన్ అయ్యి వెళ్ళిపోయారనమాట. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ సడన్ చేంజ్ జరిగి మళ్ళీ సడన్గా ఏదైనా జరిగి మళ్ళీ మీ పర్సన్ వచ్చే ఛాన్స్ కూడా కనిపిస్తుందండి. ఎందుకంటే ప్రజెంట్ మాత్రమే స్టక్ అయి ఉన్నారు కాబట్టి ఈ చేంజ్ అనేది మళ్ళీ మారుతుంది అనమాట. మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మీ మీద ఎమోషన్స్గా ఏమైతే ఫీల్ అవుతున్నారో అవన్నీ వాళ్ళకి గుర్తుంటాయండి. వాళ్ళు అవన్నీ మర్చిపోయారు, వాళ్ళు ఇంకా మమ్మల్ని పట్టించుకోవట్లేదని మీరైతే అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ చాలా హోల్డ్ చేసుకొని ఉన్నారనమాట. వాళ్ళ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని మీ మీద, మీతో గతంలో మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో అవన్నీ వాళ్ళకి చాలా గుర్తుంటాయండి. వాళ్ళు చాలా హోల్డ్ చేసుకొని ఉన్నారనమాట. అంటే గట్టిగా అంటే లోపలే పెట్టుకొని, అంటే బిగించి ఉన్నట్లు అన్నట్టు చెప్పొచ్చు, ఉన్నట్లు లోపల పెట్టుకొని ఉన్నట్లు ఫీలింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు ఈ పైకి మాత్రం చూపించవచ్చండి, వాళ్ళ పొగరు యాటిట్యూడ్ ఉంది కాబట్టి, వాళ్ళ నేచర్ అది కాబట్టి, మీరంటే అసలు ఇష్టం లేదు, నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు అని కూడా ఇలాంటి కూడా వర్డ్స్ వాడుంటారు. కానీ ఇక్కడ అయితే వాళ్ళ లోపల ఉన్నదైతే మాత్రం ప్రేమ అయితే ఉందండి. ఎందుకంటే ఆ ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు లోపల ఫీలింగ్స్ని కంట్రోల్గా పెట్టుకొని ఉన్నారనమాట. ఎంత ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు ఎమోషనల్గా. అయితే ఎమోషనల్గా ఈ మూన్ రోజు అంటే ఈ పౌర్ణమి రోజు మీ గురించి ఎమోషనల్గా బాధపడతారండి. మీకు కూడా ఆ energies అనేవి కనెక్ట్ అవుతాయి. మీ పర్సన్ ఒకవేళ వాళ్ళు కనుక మీ గురించి లోగా ఆలోచిస్తే మాత్రం మీకు ఆ energies అనేవి కనెక్ట్ అవుతాయండి. మీకు వాళ్ళు వాళ్ళ ఆలోచనలు అనేవి మీకు కూడా ఇక్కడ యూనివర్స్ ద్వారా మీకు కూడా టెలిపతి ద్వారా చేరుతాయి అనమాట. మీరు కూడా ఎమోషనల్కి energies down అయ్యే ఛాన్స్ అయితే నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి అసలు మీరు నాకు ఇంకా వద్దు, నీతో నాకు రిలేషనే వద్దంటే వద్దు అన్నట్లుగా వెళ్ళిపోయారనమాట. వీళ్ళు ఆ సిచ్యువేషన్కి భయపడి అయ్యి ఉండొచ్చండి. ఏదైనా ప్రాబ్లం వచ్చి వాటిని ఫేస్ చేయలేక ఏదైనా సరే అండి, వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక ఇంకో సిచ్యువేషన్లో ఇరుక్కొని ఉన్నా సరే ఏదైనా కావచ్చండి. ఏ సిచ్యువేషన్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి సిచ్యువేషను, అవన్నిటిని వీళ్ళు ఫేస్ చేయలేక మొహం చాటేసి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మీ ముందుకు రావాలన్నా కూడా వాళ్ళకి అదొక భయం కూడా ఉందనమాట. కానీ మీతో ఉంటే చాలా హ్యాపీ ఉంటుందని మాత్రం వాళ్ళకి తెలుసండి. చాలా సంతోషమైన జీవితం మీతో వాళ్ళకి ఉంటుందని మాత్రం వాళ్ళు అనుకుంటానే ఉంటారు. మీ గురించి ఎవరి దగ్గర ఒకళ్ళ ఫ్రెండ్స్ దగ్గర చెప్పడం కానీ, రిలేటివ్స్ దగ్గర వాళ్ళకి దగ్గరగా ఎవరైతే అనిపిస్తారో వాళ్ళ కాడ కూడా డిస్కషన్ కూడా చేస్తుంటారనమాట. మీ గురించి వాళ్ళు అంటే చెప్పడం అయితే జరుగుతుంది. మీ విషయాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి కూడా వాళ్ళు పంచుకోవడం అనేది జరుగుతుంది అనమాట. ఈ పర్సన్ చాలా ఫ్యాషనేట్ బిగినింగ్ అయితే మీతో చేశారండి. ఆ ఫ్యాషనేట్ బిగినింగ్ చేశారు, కానీ వాళ్ళు పరిస్థితుల వల్ల లేదంటే వేరే పర్సన్ అట్రాక్టివ్ అవ్వడం వల్ల వీళ్ళు మీ నుంచి మిమ్మల్ని చీట్ చేసి మోసం చేసి వెళ్ళినట్లుగా అయితే నాకు కనిపిస్తుంది అనమాట. కొంతమంది మనీ పరంగా అట్రాక్ట్ అయ్యి వెళ్ళవచ్చండి, మనీ ప్రాబ్లమ్స్ వల్ల దూరం అయి ఉండొచ్చు. కొంతమంది కెరియర్ గ్రోత్ గురించి ఆలోచించి వెళ్ళుండొచ్చు, కొంతమంది పర్సన్ వల్ల వెళ్ళి ఉండొచ్చు అనమాట. ఒక్కొక్కరికైతే ఒక్కొక్క సిచ్యువేషన్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఒక ఈ రిలేషన్లో మీ రిలేషన్కి వాల్యూ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు సొసైటీ గురించి కూడా వాళ్ళకి భయాలు అయితే ఉంటాయండి. ఈ సొసైటీ నా గురించి ఏమనుకుంటుందో, ఈ రిలేషను నా గురించి బయట ఎవరైనా తప్పుగా అనుకుంటారేమో అనే ఫీలింగ్ కూడా, భయాలు ఏవైతే ఉన్న ఫియర్స్ కూడా మీ పర్సన్కి చాలా ఉన్నాయన్నమాట. అందువల్ల కూడా మీ రిలేషన్ వాళ్ళు వద్దనుకొని వెళ్ళి ఉండొచ్చండి. ఎందుకంటే కొంతమందికి సొసైటీ ఫియర్స్, అమ్మో వద్దు ఈ రిలేషన్లోకి వస్తే మళ్ళీ బయట నన్ను నా గురించి ఎలా అనుకుంటారు ఏమనుకుంటారు అనే భయంతో కూడా మీ పర్సన్ మీ నుంచి సపరేషన్ అయినట్లు కనిపిస్తుంది అనమాట. అంటే వీళ్ళకి సొసైటీ కాన్షియస్ ఎక్కువ అనమాట. సొసైటీలో గౌరవం ఉండాలన్నట్లుగా చూస్తారనమాట వీళ్ళు.
ఒక ప్లానింగ్ అనమాట. ప్లాన్స్ అయితే వేస్తారండి. మళ్ళీ అంటే ఆలోచనలు వచ్చినప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరు అసలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే ఆలోచనలు, డౌట్లు కూడా వాళ్ళకి చాలా ఉన్నాయి వాళ్ళ మైండ్లో. మళ్ళీ మీ దగ్గరికి ఎలాగైనా సరే రావాలి అన్నట్లుగా అయితేనే చూస్తూ ఉంటారనమాట. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఆలోచిస్తూ ఉంటారండి. ఒకసారి అనమాట ఇన్మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, ఒక్కోసారి ఈగోగా ఆలోచిస్తారనమాట. వీళ్ళు రకరకాల స్వభావాలు ఉన్న వ్యక్తిగా అయితే నాకు కనిపిస్తుంది అనమాట. వీళ్ళు మా నేచర్ ఒక ఎలా ఉంటుందైతే ఒక టైంలో మీరు దగ్గరుంటే బాగుండు, మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది అనే ఆలోచనలు ఉంటాయి. ఒక టైంలో లేదు, చాలా ఈగోగా పొగరుగా నాకు వద్దు, ఇంక ఈ రిలేషన్ వద్దు అనుకున్నప్పుడు ఇంక నాకు వద్దు అన్నట్లుగా దూరం పెట్టాలి మిమ్మల్ని అన్నట్లుగా చూస్తూ ఉంటారనమాట. చాలా వాళ్ళకు వాళ్ళే చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. వాళ్ళకు వాళ్ళకే ఒక గోడ ఏదైతే ఉందో ఆ గోడలు అనేది వాళ్ళు కట్టేసుకున్నారనమాట. అదే మనకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చీట్ చేసి వెళ్ళారు కాబట్టి ఇన్సెక్యూర్ ఫీలింగ్ కూడా వాళ్ళు చాలా ఉందండి. అది కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. మోసం చేసి వెళ్ళాను కదా, మళ్ళీ ఎలా ఉంటుందో రిలేషన్లోకి వస్తే అనే ఆలోచనలు కూడా వాళ్ళకు ఉన్నాయన్నమాట. చాలామంది కొంతమంది కెరియర్ గ్రోత్ గురించి ఆలోచించి రిలేషన్ బ్రేక్ చేసుకొని వెళ్ళేటట్లుగా కనిపిస్తుంది అనమాట. వాళ్ళ కొత్త లైఫ్ కావాలి, న్యూ లైఫ్ కావాలి, వాళ్ళ లైఫ్ బాగాలేదు, ప్రజెంట్ నా లైఫ్లో ఫైనాన్షియల్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా కెరియర్ గ్రోత్ ఉండాలి అని కొంతమంది మీ నుంచి దూరం అయి సెపరేషన్ అయ్యి వెళ్ళినట్లుగా కనిపిస్తుంది అనమాట. ఏదైనా కానీ కొంతమంది అయితే ఎంజాయ్మెంట్స్ కోసం, సంతోషాలు, వాళ్ళ లగ్జరీస్ ఎట్లా బయట ఎంజాయ్ చేయాలి, నేను ఎలా ఉండాలి, హ్యాపీగా ఎలా ఉండాలి. కొంతమంది అండి లైఫ్ని ఎంజాయ్ చేయాలి, చాలా హ్యాపీగా ఉండాలి, ఫ్రెండ్స్తో జాలీగా ఉండాలి, అంటే రిలేటివ్స్తో కానీ వాళ్ళు వర్క్ చేసే చోట కానీ వాళ్ళందరితో కలిపి సంతోషంగా ఉండాలి. నాకు ఈ లైఫ్ కాదు, నేను చాలా ఎంజాయ్మెంట్ పర్సన్ని, నాకు చాలామంది నా వెంట అంటే చేజ్ చేస్తారు నన్ను, చాలామంది నా వెంట పడతారు అనే ఫీలింగ్స్ కూడా చాలా మందికి ఉంటాయండి. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఒక ఎంజాయ్మెంట్ కోరుకుంటుంటారు అనమాట. లైఫ్లో ఎప్పుడు ఎంజాయ్గా ఉండాలి, లగ్జరీగా ఉండాలని కోరుకుంటుంటారనమాట. అలాంటి అలవాటు పడి కూడా మీ పర్సన్ మీ నుంచి సెపరేషన్ అయినట్లు కూడా నాకు కనిపిస్తుంది అనమాట. సడన్గా మీ డిస్టెన్స్ అయితే మీ ఇద్దరి మధ్య లాంగ్ డిస్టెన్స్ ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. లాంగ్ డిస్టెన్స్, ఎమోషనల్ డిస్టెన్స్ అయితే మీ మధ్య కనిపిస్తుంది అని నాకైతే ఇక్కడ చూపిస్తుందండి. ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ చెయ్యాలి అని అయితే ఉంది ఆలోచన. ఎలాగైతే మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చారో, ఫ్యాషనేట్ బిగినింగ్ తీసుకొని మీ లైఫ్లోకి వచ్చారో, మళ్ళీ హీలింగ్ అయిన తర్వాత ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారండి. వాళ్ళు హీలింగ్ ప్రాసెస్ అనేది జరగాలి అంటే వాళ్ళు మార్పు అనేది రావాలి. ఎప్పుడైతే వాళ్ళ మనసులో కానీ మైండ్లో కానీ ఒక స్థిరంగా ఆలోచిస్తారో, మీరే కావాలి అని ఎప్పుడైతే వాళ్ళు అనుకుంటారో, ఆ కాన్ఫిడెంట్ అనేది వాళ్ళకి వస్తుందో అప్పుడైతే మీ అంటే హీలింగ్ జరగడానికి టైం అనేది పట్టొచ్చండి. ఇక్కడ ఆ టైం అనేది పట్టినప్పుడు ఖచ్చితంగా మీ పర్సన్ అనేది మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఇక్కడ మీరు ఎంత పోరాడుతున్నా కూడా వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఇంకా తెలియటం లేదు అని. వాళ్ళు మెచ్యూర్డ్, ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీ రెండు రకాలుగా ఉన్నాయి. వాళ్ళ స్వభావం ఎలాగైతే రెండు రకాలుగా ఉందో వాళ్ళు దాన్ని తెలుసుకోవాలి అనమాట. మెచ్యూర్డ్గా ఆలోచించాలన్నమాట. ఆలోచించాలా, హీలింగ్ అనేది జరగాలి. అలా జరిగిన నాడే వాళ్ళు ఖచ్చితంగా మీ లైఫ్లోకి అనేది వస్తారు అన్నట్లుగా, మళ్ళీ ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ చేస్తారు అన్నట్లుగా నాకైతే కనిపిస్తుంది. కొంతమంది లైఫ్లో నెగిటివ్ పీపుల్స్ ఉన్నారండి. అంటే ఎవరో కంట్రోల్ చేసే వాళ్ళు కూడా మీ పర్సన్ లైఫ్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెగిటివ్ సిచ్యువేషన్స్ ఇక్కడ నాకు energies అనేవి కనిపిస్తున్నాయి. అందువల్ల కూడా వాళ్ళు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అయితే ఎమోషనల్గా అయితే మీతో కనెక్ట్ అయ్యి ఉన్నారనమాట. ఎమోషనల్ ఫీలింగ్స్ అయితే వాళ్ళకు ఉన్నాయి. కంట్రోలింగ్, మీ రిలేషన్ చూసి జల్సీగా ఫీల్ అయ్యే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని థాట్స్ మాత్రం ఇక్కడ జరుగుతున్నాయి అనమాట. ప్రజెంట్ అయితే మనకి అంత యాక్షన్ అయితే కనిపించలేదు. థాట్స్లో మాత్రం ఆలోచిస్తున్నారు మీ దగ్గరికి రావాలి అని, న్యూ బిగినింగ్ చెయ్యాలని. ఎందుకంటే ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు మీ పట్ల, వాళ్ళకి ఆ ఫీలింగ్ అయితే ఉందండి. అంటే ఇన్సెక్యూర్గానే ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళు ఒక తప్పు చేశాననే ఫీలింగ్ అనేది వాళ్ళలో మొదలవుతుంది అనమాట ఇప్పుడిప్పుడే. ఆ హీలింగ్ అనేది కంప్లీట్గా అయితే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారనమాట. వాళ్ళు కూడా ఈ కర్మ ఏదైతే ఉందో అది వాళ్ళు ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయాలండి. ఫేస్ చేయాలి, వాళ్ళు హీలింగ్ అవ్వాలా, వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకోవాలి. అప్పుడే రియలైజ్ అయినప్పుడే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, వస్తారు అన్నట్లుగా మనకి ఇక్కడ యూనివర్స్ చెప్తున్నాను అనమాట. ఇవండి ఈ రీడింగు. ఇప్పుడు లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా కొన్ని అయితే చూద్దాము. లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా ఇది కాస్మిక్ కార్డ్స్ ద్వారా చూద్దామండి. సోల్ కనెక్షన్ అంటే సోల్ లెవెల్లో మీ పర్సన్ ఎలా మీకు కనెక్ట్ అయి ఉన్నారో చూద్దాము. ఈ కాస్మిక్ energies కార్డ్స్ ద్వారా వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి అనేది ఒకసారి చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళకి చెప్పాలనుకున్నది ఏంటి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళకి చెప్పాలనుకున్నది ఏంటి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళకి చెప్పాలనుకున్నది ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు కాస్మిక్ energies ద్వారా? కాస్మిక్ energies ద్వారా ఏమి ఎనర్జీస్ని ఇవ్వాలనుకుంటున్నారు? కాస్మిక్ energies ద్వారా అసలు ఏం మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్? కాస్మిక్ energies ద్వారా ఏం మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు? ఈ కాస్మిక్ ఎనర్జీ ద్వారా ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దాం.
ఇక్కడ నేను ఒక 3 కార్డ్స్ పెడతానండి. ఈ 3 కార్డ్స్లో ఏ మెసేజ్ అసలు మీ గురించి ఉందా అనేది వాళ్ళ నుంచి చూద్దాము. మీరు ఇక్కడ 3 కార్డ్స్ పెట్టానండి, మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫస్ట్ కార్డు సెలెక్షన్ చేసుకున్న వాళ్ళకి ఏం కాస్మిక్ ఎనర్జీ ద్వారా ఏం మెసేజ్ వచ్చింది, సెకండ్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి, థర్డ్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి అనేది చెప్తాను. ఫస్ట్ కార్డ్ చూద్దామండి. ఫస్ట్ కార్డ్ ఎవరైతే చెక్ చేసే సెలెక్ట్ చేసుకున్నారో, ఫస్ట్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి మెసేజ్ అనమాట. మెర్క్యూరీ రెట్రోగ్రేడ్ అని వస్తుంది అనమాట. అంటే మెర్క్యూరీ అంటే బుధగ్రహానికి సంబంధించింది. Electronic issues, communication issues, review everything అంట. మీ మధ్య చాలా కమ్యూనికేషన్ ఇష్యూస్ అయితే చాలా జరిగినాయి, చాలా ప్రాబ్లం, అందువల్లే మీకు కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చింది అన్నట్లుగా కాస్మిక్ ఎనర్జీ ద్వారా చెప్తున్నా. అంటే మేము ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది సరిగ్గా లేదు అన్నట్లుగా చెప్తున్నారండి. ఫస్ట్ దానికి ఇది ఫస్ట్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో. సెకండ్ కార్డ్ అండి, స్పైయింగ్ ఎనర్జీ వస్తుంది. మిమ్మల్ని గమనిస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు మీ పర్సను, మీ గురించి ఆలోచించడం, గమనించడం, కనుక్కోవడం మీ గురించి అనేది జరుగుతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ స్పైయింగ్ ఎనర్జీ అనేది మనకి సెకండ్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి కనిపిస్తుంది. థర్డ్ కార్డ్ అండి, they will be back. అంటే ఎవరైతే ఈ కార్డ్ని పిక్ చేసుకున్నారో expect to hear from them soon, అంటే త్వరలోనే మీరు ఏదైతే కోరుకున్నారో అది ఎక్స్పెక్ట్ ఏదైతే చేస్తున్నారో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదనేది అతి తొందరలోనే జరుగుతుంది, మీ దగ్గరికి వస్తుంది, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది తిరిగి మీకు వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేసింది మీ లైఫ్లోకి తిరిగి ఖచ్చితంగా వస్తుంది, మీరు కోరుకున్నది జరుగుతుంది అన్నట్లుగా చెప్తున్నారు. ఇది థర్డ్ మెసేజ్ అండి. ఇవండి కాస్మిక్ energies ద్వారా వచ్చిన మెసేజెస్ అనమాట. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.